షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మహేంద్ర గౌతమి మధ్యలో Rithu Chowdary. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచంలో ఎన్నో సమస్యలుంటే ఇదే టాక్ ఆఫ్ the town అయిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే గత 4-5 రోజుల నుంచి వీళ్ళు మీడియాకి ఎక్కడం, గౌతమి మీడియాకి ఎక్కడం, తన ఫ్యామిలీ ఇష్యూ గురించి ఇవాళ ప్రతి ఒక్కరూ చర్చించుకోవడం జరుగుతోంది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళ ఫ్యామిలీ ఇష్యూకి సంబంధించి మాట్లాడడానికి మనతో ఉన్నారు తెలంగాణ యువత రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మడి సతీష్ గారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio. నమస్తే అండి. సో ప్రపంచంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అసలు ఎన్నో కష్టాలు ఉన్నాయి. కానీ అదంతా పక్కకు నెట్టేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే టాక్ ఆఫ్ the town అయిపోయింది. గౌతమి, మహేంద్ర మధ్యలో Rithu Chowdary. ఓకే, రీతు చౌదరిని ఇప్పుడు అందరూ పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఓకే, యాక్సెప్ట్ చేస్తాం, తను చేసింది తప్పే. కానీ గౌతమి కూడా ఇంకా మహేంద్రతో ఉండాలని ఎలా అనుకుంటుంది? మహేంద్ర యాటిట్యూడ్, మహేంద్ర క్యారెక్టర్ ఏంటో కూడా అక్కడ తెలుస్తుంది. మహేంద్రతో కలిసి ఉంటే తనకి ఏమొస్తుంది? ఇలాంటి పర్సన్స్తో తను ముందు ముందు హ్యాపీగా ఉంటానని ఎట్లా అనుకుంటుంది?
యాక్చువల్లీ మనం ఈసారి ఈ టాపిక్ మాట్లాడే వేస్ట్. ఏంటంటే సమాజంలో మీరు అన్నట్టు సొసైటీలో అనేక రకమైన సమస్యలు, ఇబ్బందులు, చాలా కష్టాలు, చాలా ఇంకా మనం చర్చించుకునే విషయాలు చాలా ఉన్నాయి.
చాలా
వీళ్ళ విషయం వల్ల ఈ ముగ్గురు టాపిక్ ఈరోజు వాళ్ళ డాడీది, వీళ్ళ మమ్మీ, వీళ్ళ ఈ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ టాపిక్ వల్ల సమాజానికి వచ్చే ఒరిగేది ఏమి లేదు.
ఏం లేదు.
సో ఇదంతా ఫ్రీగా వీళ్ళు ఫ్రీ పబ్లిసిటీ చేసుకోవడానికి కోసం వీళ్ళు అట్టిగా జనాలకు ఫ్రీగా మనమే వాళ్ళకి ఏం చేస్తున్నామంటే మన ఛానల్ వాళ్ళు, మన మీడియా వాళ్ళు పని ఉందా లేదో తెలియదు కానీ వాళ్ళు లేక వీళ్ళందరూ ముందు పెట్టుకొని అనేక రకమైన అంశాల మీద పనికిరాని టాపిక్ మాట్లాడి వాళ్ళని అట్టిగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. నాలుగు గోడల మధ్య జరిగాల్సిన విషయాన్ని తీసుకొచ్చి బజార్లో పంచాయతీ పెట్టి, అంటే వీళ్ళు పెద్ద, నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు పెద్ద మరి ఈ దేశానికి ఉద్ధరించిన వాళ్ళ, లేకపోతే ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ కొట్లాడిన వాళ్ళ, ఈ రాష్ట్రంలో అనేక రకమైన సమస్యలు, ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ విషయం పక్క పెట్టి వీళ్ళ కుటుంబ పాలన తీసుకొచ్చి వీళ్ళ సమస్య మధ్యలో నాలుగు గోడల మధ్య జరిగిన తీసుకొచ్చి బయట తీసుకొచ్చి ఇదంతా చేయడం నాకైతే ఇంతవరకు అర్థమవుతలేదు. అంటే ఈ పిచ్చి జనాలకు ఒకటే నేను క్లారిటీగా ఇచ్చేది ఏంటంటే, ఫస్ట్ మీ పని మీరు చేసుకోండి స్వామి, మీ ఏదో పని చేసుకోవాలో పని చేసుకోండి. ఇలాంటి పంచాయతీల గురించి, ఇలాంటి సమస్యల గురించి మీరు చూడడం వల్ల
Exactly correct.
ఈ మీడియా వాళ్ళు కూడా ఇంకా సరే ఈ ఏదో రేటింగ్ పోతుంది, మార్కెటింగ్ ఉంది కదా అని అదే సబ్జెక్ట్ తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. నన్ను కూడా దాదాపు నిన్నటువంటి మన స్టూడియో వాళ్ళు చెప్తున్నారు, అన్న దీని మాట్లాడి ఏంది సమస్య ఏంది అని. అసలు దీని గురించి మాట్లాడే అవసరమే లేదు మనకు. ఏంటంటే వాళ్ళ కుటుంబం విషయం, అది వాళ్ళ సమస్య. ఇప్పుడు ఆమె ఎప్పుడు లవ్ చేసిందో మనకు తెలియదు, ఆయన ఎట్లా పెళ్లి చేసుకున్నో తెలియదు. ఆమె వీళ్ళిద్దరి మధ్యలో అంటే ఈ మహేందరుని తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఎట్లా జరిగిందో, ఎలా మా ప్రేమ జరిగిందో తెలియదు.
అలాంటప్పుడు ఇది అన్నీ జరిగి ఒక బాబో పాప పుట్టిన తర్వాత ఇప్పుడు మీడియా మీదకి వచ్చి వాళ్ళు సుఖపడ్డని వాళ్ళు సుఖపడ్డారు, ఎంజాయ్ చేసిన ఎంజాయ్ చేసిళ్ళు. వాళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజు మీడియాకి ఎక్కి నా భర్త అలాంటోడు కాదు, నా భర్త ఇలాంటోడు, నీ మంచోడు అనుకున్నా ఈమె చెప్పడం, ఆయనకి ఇంకేదో ఉన్నాయంట ఇంకేదో ఉన్నాయట, ఒక్కరి సమస్య కాదు ఇంకో 10 మంది సమస్య బయట తీస్తాను ఏమో చెప్పడం, ఇదంతా అసలు జనాలు పిచ్చోడేం తప్ప ఇంకా ఏం లేదు.
అదే.
అవునా కదా?
అంతే కదా.
ఇదంతా పనికిరాని టాపిక్ మనకు అసలు. సరే మీరు అడుగుతున్నారు కాబట్టి మన పబ్లిక్ అర్థం కావాలి కాబట్టి మన జనాల కోసం మన పబ్లిక్ కొంత తెలవాలి కాబట్టి దాని గురించి మనం చర్చించుకుంటాం, విషయం మాట్లాడదాం. ఏంటంటే ఇక్కడ మెయిన్గా సరే ఏం చెప్పారు మీరు?
ఇప్పుడు ఈ టాపిక్ ఎట్లా అంటే Rithu Chowdary బిగ్ బాస్ లో ఉంది, మహేంద్ర ఆయన మీడియా ముందుకు రావట్లేదు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, గౌతమి వాళ్ళ ఫాదర్ వచ్చారు, అండ్ మహేంద్ర వాళ్ళ ఫాదర్ కూడా రావడం జరిగింది.
ఓకే, ఫాదర్ వచ్చారు.
వాళ్ళు కూడా మీడియాలో డిబేట్ అయ్యింది, వాళ్ళ మధ్యలో కూడా డిస్కషన్స్, ప్రాపర్టీ, పెళ్లి టైంలో ఏమి ఇచ్చుకున్నారు ఏంటి దాని గురించి మాట్లాడారు. ఓకే, వాళ్ళకి అంటే మీడియాలో కొంతవరకు న్యాయం జరుగుతుందని మీడియాని ఆశ్రయించారేమో, కానీ okay 1 day okay, 2 days okay, కానీ కంటిన్యూస్గా 4-5 డేస్ నుంచి ఇదే న్యూస్ ఏంటి? తన అసలు అలాంటి హస్బెండ్తో తను కూడా ముందు ముందు హ్యాపీగా తనకి న్యాయం కావాలంటే ఏం కావాలి, తనతో ఎట్లా లైఫ్ షేర్ చేసుకుంటాను అనుకుంటోంది ఈవిడ కూడా.
సరే ఇప్పుడు అంటే అంటే ఇప్పుడు ఆమె నాకు తెలిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ అమ్మాయి గురించి మాట్లాడే విషయం ఏంటంటే వాళ్ళ మధ్యలో ఎలా మళ్ళీ లవ్ మ్యారేజ్ తెలియదు. ఇలాంటి వాళ్ళు కొంతమందికి సొసైటీ మీద అవగాహన చక్కగా ఉండదు, లైఫ్ మీద ఏందనేది అర్థం ఉండదు. వీళ్ళ వాతావరణం మీద, వీళ్ళ వస్త్రధారణం మీద, వీళ్ళ మేకప్ మీద పెట్టే ఇంట్రెస్ట్, కట్టుకున్న భర్త ఎక్కడికి పోతుండు, ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు గ్రహించారు. రెండోది, మనం ఎలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటున్నాం, మనం ఎలాంటి వ్యక్తితో లైఫ్ జర్నీ చేస్తున్నాం, ఎలాంటి వ్యక్తిని మన లైఫ్లో కావాలనుకుంటున్నాం అనేది ఇప్పుడున్న జనరేషన్ కొంతమంది అమ్మాయిలకు అర్థమవుతలేదు.
షేర్ చేసుకుంటున్నాం,
సరే వాడు ఎట్లున్నాడో ఏందో, డబ్బు ఉందా, ఆస్తుందా, వాడికి ఏదో చూసి ఇన్స్టాలో పరిచయం అవుతానో, ఫేస్బుక్లో పరిచయం అవుతానో, గ్రూపులలో చాట్ చేస్తానో, లేకపోతే ఏదో వాళ్ళ దగ్గర ఏదో ఉందని వారి రియల్ క్యారెక్టర్ ఏదో తెలుసుకోకుండానే వాళ్ళు లవ్లో పడుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. బాబో పాపో వచ్చేసరికి ఆ లైఫ్ ఏందో వాడి క్యారెక్టర్ ఏందో అర్థమవుతుంది. అప్పుడు ఇలాంటి గొడవలు అవుతున్నాయి. మనం చాలా చూస్తున్నాం ఇవన్నీ.
ఇప్పుడు అన్ని డివోర్స్ కేసెస్ అవే అవుతున్నాయి కదా.
అంటే ఇప్పుడు చాలా నేను ఇప్పుడు మాదాపూర్లో మా సీఐ గారు ఆయన పాపం ఆయన ఎంత కూల్గా సమాధానం చెప్తున్నా అంటే ఎవరు వచ్చినా కూడా నేను చూస్తూనే ఉన్నా. మాదాపూర్ సిఐ గారు ఎంతమంది వచ్చినా కూల్గా కూర్చోబెట్టి సమాధానం చెప్తుండు. నేను నిన్న మొన్న కొన్ని చిన్న పనులుంటే వెళ్తుంటే ఎప్పుడు వెళ్ళినా ఇదే సమస్యల ప్రతి వాళ్ళకు ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసుకుంటూ వాళ్ళకు లంచ్ నేను అడిగాను మళ్ళీ, సార్ లంచ్ చేశారా అంటే లేదు సతీష్ ఎక్కడ పొద్దున్న తిండి కూడా లేదని. అంటే అంత సీరియస్ కూడా వర్క్ చేసుకుంటూ చేస్తున్నారు. ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య బాధ ఏంటంటే ఇదే.
ఫ్యామిలీ సమస్యలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు చేసుకుంటారో ఏమవుతుందో అర్థమవుతలేదు.
హ్మ్.
కానీ ఇదే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
అంటే వివాహ వ్యవస్థ అనేది మొత్తం నాశనం అయిపోయింది.
అదే అంటున్నా. అందుకే
కుటుంబ వ్యవస్థ.
మనం పెద్దల మాట చద్దన్న మూట అంటారు.
హ్మ్.
చాలా చక్కటి పదము, మంచి వర్డ్ అది.
హ్మ్.
పెద్దల మాట చద్దన్న మూట అంట. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండి నీకు అన్నీ చూసి పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్న రేపు ఒక మంచి హస్బెండ్ కూడా. అందుకే అమ్మా నాన్న చేసే సంబంధం చేసుకోండి. మీరు సెలెక్ట్ చేసుకునేది ఎలా అవుతుందంటే ఇగో ఇలా అవుతుంది.
ఓకే. మీరలా అంటున్నారు గదా!
ఇప్పుడు నేను 90%
అమ్మ నాన్నలు చేసిన సంబంధాలు కూడా డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయా? లేదా?
అవుతున్నాయి. కానీ 100లో ఓ 10% అయితే కావచ్చు, కానీ 90% అయితే కలిసి ఉంటుంది కదా.
అవుతున్నాయా లేదా?
రేపు అమ్మా నాన్న సంబంధం అయిన తర్వాత కూడా మళ్ళీ మన అమ్మా నాన్న దగ్గర కూర్చొని మరి ఏంటి సమస్య అనేది మాట్లాడతాం. రేపు వాళ్ళు కూడా వచ్చే సమస్యలు ఉంటాయి. అంటే మీకు సమస్య వచ్చినప్పుడు అమ్మ నాన్న కూర్చొని మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీకు నచ్చిన ఇప్పుడు వాళ్ళ డాడీ ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, ఈ మహేంద్ర వాళ్ళ డాడీ ఏం చెప్తుండు, వాళ్ళు ఎలా చేసుకున్నారో ఏం చేసుకున్నారో నాకు తెలియదు, అయిపోయిన తర్వాత నా దగ్గరకు వస్తే నేను 2 కోట్లు సాయం చేసిన అని ఈయన చెప్తుండు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయి వాళ్ళ హస్బెండ్, అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఏం చెప్తుండు, నేను కూడా 2-3 కోట్లు సాయం చేశానని చెప్తుండు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏమవుతుంది, సరే మీరు నా కూతురు కాబట్టి 2 కోట్లు ఇచ్చిన, నా కొడుకు కాబట్టి 2 కోట్లు ఇచ్చిన అంటుండు. సరే ఇక్కడ ప్రేమ ఏడ కనబడుతుందండి, డబ్బులు కనబడుతున్నాయి, రిలేషన్స్ అక్కడ స్ట్రాంగ్ లేవు నీకు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే కొంచెం ఈ అమ్మాయిలు నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఏమంటున్నా అంటే వీళ్ళు వెళ్ళే వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకునే అమ్మాయిలు కూడా ఎలాంటి వ్యక్తి సెలెక్ట్ చేసుకున్నా ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి బ్యాక్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
వాడిని ఏదో చూసి వాడి కలర్ ఉన్నది, జర అందంగా ఉన్నాడు, కొంచెం నాలుగు డబ్బులు ఉన్నాయి, వీడైతే నా లైఫ్లో బాగుంటుంది అని వీడు అమ్మాయి గురించి మొత్తం కూడా తెలుసుకుంటాడా అంటే ఒక సంవత్సరం తర్వాత కాపురం చేసిన తర్వాత ఒక బాబు పుట్టినాక వాని క్యారెక్టర్ ఏంటి, ఈమె క్యారెక్టర్ ఏంటని అప్పుడు వాళ్ళకి అర్థమైంది.
హ్మ్. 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 హ్మ్.
అవునా కదా?
హ్మ్.
ఇదంతా చాలా మనల్ని పిచ్చోని చేయడానికే కదా ఇదంతా.
హ్మ్.
కాబట్టి మనం ముందే ఒక్కసారి ఆలోచన చేయాలి, లైఫ్లో మనం ఏం స్టెప్ వేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, మన పద్ధతులు, మన పూర్వీకులు ఎలా ఉన్నారు, ఎంత పద్ధతిగా సిస్టమ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఇప్పటికి కూడా చూస్తుంటా, కొన్ని ఇళ్ళకి వెళ్ళి చూస్తుంటా, వాడు ఈవినింగ్ అయిందంటే ఒక చిన్న ప్యాక్ కవర్ పట్టుకొని పోతుండు ఒక పెద్ద మనిషి.
హ్మ్. అవును.
నేను అడిగాను, ఎక్కడికి మీరు ఎటు తీసుకెళ్తున్నావు అంటే మా ఇంటామెకి అంటుండు.
హ్మ్.
ఏంటి ఈ వయసులో కూడా ఇంకా మీ ఇంటామెకా అంటే, అవును మా ఇంటామె నేను బాగా ఆమె నేను లేకెళ్తే ఏం తింటుంది, ఇది తీసుకెళ్తున్నా మా ఇంటామెకు అంటుండు.
హ్మ్.
అలాంటి ప్రేమలు ఇంకా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు దాదాపు 90 ఏళ్ళు 100 ఏళ్ళు కాపురాలు చేసి ఉంటారు.
హ్మ్.
మనలు ఈ జనరేషన్లో సంవత్సరం కాపురం చేయాలంటేనే ఈ సంవత్సరం 1 ఇయర్లోనే వీనికి 4 ఎఫ్ఐఆర్లు, ఆమెకు ఒక 5-6 ఎఫ్ఐఆర్లు.
ఇప్పుడట్లా వాళ్ళతో మనము ఈ జనరేషన్ వాళ్ళతో ఇప్పుడు ప్రెజెంట్ పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళతో, టీనేజ్ వాళ్ళతో మనం మాట్లాడితే ఏమంటారంటే, అప్పట్లో అడ్జస్ట్ అయ్యేవాళ్ళు ఒకరి కోసం ఒకరు. ఇంకా వాళ్ళ లైఫ్ ఏముంది? వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరున్నారనుకోండి. హస్బెండ్ చెడ్డవాడైనా అప్పట్లో కూడా ఉన్నాయి ఇలాంటి ఇష్యూస్, ఇలాంటి అఫైర్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే అప్పట్లో మీడియా లేదు. అందుకే అవి బయటపడలేదు. అండ్ అడ్జస్ట్ ఒకరి కోసం ఒకరు బతకడం అనేది ఉంది. కానీ ఇప్పుడు అట్లా లేదు. నా లైఫ్ ఇప్పుడు నా లైఫ్ నీకోసం సాక్రిఫైస్ చేస్తే నేనెక్కడున్నాను అని క్వెషన్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఏంటి మీరు అంటే, ఇప్పుడు అంటే మీరేంటి మీడియా వచ్చి జనాలను చెడగొట్టిందా?
మీడియా రావడం వల్ల అందరికీ తెలుస్తుంది ఇప్పుడు. అప్పుడు మీడియా లేదు కాబట్టి తెలియలేదు, అంతే.
అలానేం లేదు. అప్పుడున్న పద్ధతులు, మర్యాదలు, రెస్పెక్ట్ అలా ఉన్నాయి.
అప్పుడు భర్త ఒక్కడు జాబ్ చేసేవాళ్ళు, వైఫ్ ఇంట్లో ఉండేది.
అవును.
భర్త కోసం ఇంట్లో పిల్లల్ని బాగా చూసుకునేది, భర్త వచ్చేంత వరకు వెయిట్ చేసేది. ఇంకా భర్త ఫినాన్షియల్గా ఆయన సపోర్ట్ కాబట్టి ఆయన మంచివాడైనా చెడ్డవాడైనా భార్య భర్తని భరించింది. కానీ ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తూ ఉన్నారు. నేను సంపాదిస్తూ ఉన్నాను, నేను నీలా కష్టపడుతూ ఉన్నాను, నువ్వు నా మీద పెత్తనం చేస్తే నేను ఎందుకు భరించాలి అని క్వశ్చన్ చేసే డేస్ వచ్చేసాయి ఇప్పుడు.
అది ఎవరి తప్పది? అలా అలా క్వశ్చన్ చేయడం వల్ల ఎవరికి నష్టమవుతుంది? మగవాడికైతే నష్టమవుతలేదు కదా. ఇక్కడ నేను మాట్లాడేది నా సమస్య, నా బాధ అంతా నేను బాధపడే విషయం కూడా ఆడకూతురు అన్యాయం అయిపోతుంది కదా, మగవాడికి ఏమవుతుంది? ఇప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకొని మన హస్బెండ్ వాడు ఏ రూట్లో వెళ్ళినా ఎట్లా వెళ్ళినా అది కాదని చెప్పేసి సమాధానం చెప్పుకొని సంజాయించుకొని మన దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు రోజులలో మీరు చూస్తూనే ఉన్నాం ప్రతిదీ కూడా. ఇది వరకు అమ్మాయిలను, ఆడకూతురును, ఆడవాళ్ళను మగవాళ్ళు ఎలా కిరాతకంగా చంపి దారుణంగా చేసేదో ఇప్పుడు అంతకంటే దారుణంగా ఆడవాళ్ళు మగవాళ్ళని చంపుతున్నారు.
చంపుతున్నారు. అవును.
ఏ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు అలా చేస్తున్నారు అంటే నెక్స్ట్ నా లైఫ్ ఏంటి, నేను నా జీవితం ఏంది, నేను ఎన్ని సంవత్సరాలు కాపురం చేసిన భర్తను ఎలా చంపుతున్నా, ఎందుకు చంపుతున్నా అని ఒకసారి ఆలోచన చేయాలి కదా. సరే, గతంలో అంటే మగవాడు అంటే అంతకుముందు జనరేషన్ అంటే వాడు తాయో లేకపోతే వాడి మైండ్ క్రాక్ లేసో పిచ్చోడయో అది చేసో చేసిండు. ఆడవాళ్ళంటే ఒక పద్ధతి ఉంటుంది కదా, ఒక సిస్టమ్ ఉంటుంది కదా. ఈ సమాజానికి ఆడకూతురుకున్న రెస్పెక్ట్ ఇంకా దేనికి లేదు కదా. సో వాళ్ళు ఏంటంటే ఆ ఓపిక, ఆ రెస్పెక్ట్, ఆ సహనం ఉంటేనే కదా సమాజంలో మనం ఉండేది. ఆడవాళ్ళు అలా చేసిన తర్వాత సమాజం ఏమైపోతుంది ఇక?
ఇక్కడ ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా చేయడం కూడా తప్పే. ఇంతకుముందు
అలాంటి నేను అది కూడా చెప్తాను, ఇప్పుడు అదే చెప్తున్నా. అలాంటి మగవాడిని ఇది చెప్తున్నా ఇప్పుడు కూడా, అది నెక్స్ట్ అదే చెప్పబోతున్నా.
మగాడి పెత్తనం ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు మగాడి పెత్తనాన్ని ఆడవాళ్ళు భరించట్లేదు. మేం కూడా మీతో ఈక్వల్ అని అంటున్నారు. కానీ ఇలా చావడాలు చంపుకోవడాలు ఈక్వల్గా ఉండడం మాత్రం చాలా చాలా దారుణమైన విషయం.
ఇప్పుడు మీరు అన్నట్టు పూర్వీకులకు మనకు తేడా అప్పుడు అలా ఉన్నది, మీడియా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తుంది. సరే, అప్పుడు ఇంకా పద్ధతులు కూడా, రెస్పెక్ట్ కూడా, మర్యాదలు కూడా, భర్త అంటే అలా ఉండేది. అప్పుడు కూడా కొంతమంది భార్యలు కూడా చేసేది వ్యాపారాలు, బిజినెస్లు అది చేసేది. కాకపోతే కలిసిమెలిసి ఉండే విధానం ఉండేది, ఆ అడ్జస్ట్మెంట్ ఉండేది. అది ఇప్పుడు రావాలంటున్నాం, బాగుండేది.
కుటుంబ వ్యవస్థ బాగుండేది అప్పుడు, అంతా కలిసి ఉండేవాళ్ళు. ఇట్లా పెళ్లిళ్ళు చేసుకున్నాక విడిపోయి బతికేవాళ్ళు కాదు. కుటుంబ వ్యవస్థ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక సిస్టమాటిక్ అనేది ఉంటది.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, సరే మ్యాటర్ మనం మాట్లాడుతుంటే ఇంకా చాలా అయిపోతుంది, టైం లేదు.
అవునవును.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళ విషయం మాట్లాడదాం.
యా.
గౌతమి మహేందర్ అంతే కదా, తర్వాత మధ్యలో రీతు. సో ఈ రీతు అనే అమ్మాయి ఎవరు? రీతు అనే అమ్మాయి ఎవరు అసలు?
ఆమె పేరు రీతు కాదు, దివ్య. అసలు పేరు దివ్య ఆమె పేరు. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి రీతు అని పెట్టుకొని ఇండస్ట్రీలో ఆమె మీద చాలా, ఆమెకు మీకు తెలియని విషయం ఏంటంటే ఆమె అట్టిగా ఫ్రీగా ప్రమోషన్ చేసుకుంటుంది చాలా విషయాలు. ఆమె 6 మంత్కి ఒకసారి కొంతమంది లీడర్లు ఉంటారు, వాళ్ళలాగా 6 మంత్కి ఒకసారి ఇట్లా మీడియాలో కనబడాలి. ఒక 6 మంత్కి ఒకసారి వచ్చి ఒక 1 వీక్ ఆమె వైరల్ అవుతుంటే వీడియోలు అన్నీ కావాల్సుకొని ఆమె చేస్తుందా మరి ఇంకోళ్ళు చేస్తారా మీడియా వాళ్ళు చేస్తారా, కానీ ఆమె ఒక మూమెంట్ నడుస్తూ ఉంటుంది.
అంటే అంటే ఈమె బిగ్ బాస్కి వెళ్ళే ముందే ఇవన్నీ చేసుకొని వెళ్ళింది అంటారా ఏంటి?
ఎలా వెళ్ళిందో కానీ ఆమె వాళ్ళ హస్బెండ్ ఆమె మాత్రం చెప్పే ఆ బాధ్యురాలు ఏమవుతుందో ఆమె స్పష్టంగా చెప్తుంది. వీడియోలు ఎన్ని మీడియా చాలా మంది చూపిస్తున్నారు. ఎన్ని గంటలకు 4 గంటలకు ఆమె వచ్చేది, వెళ్ళేది, లిఫ్ట్లో ఉండేది, తర్వాత ఆమెతో జర్నీ చేసేది, ఇదివరకు ఇంకో హస్బెండ్ ఉండేది. ఇవన్నీ ఏం చేస్తున్నారు అసలు ఈ అమ్మాయిలు? ఇలాంటి అమ్మాయిలు ఈ సమాజానికి ఏం నేర్పుతారు అసలు?
ఒక విషయం చెప్పండి, ఆ అమ్మాయి బిగ్ బాస్లో ఉంది, అన్నెసెసరీ మనము ఈ టాపిక్ మాట్లాడుకోవడం కూడా వేస్టే కదా. ఇప్పుడు అందరూ ఉండి ముగ్గురు కలిసి అక్కడ ఉన్నారనుకోండి, ఎవరిది వాదనలు వారు వినిపిస్తారు.
ఇప్పుడు మనం మాట్లాడుకోవడం ఓకే, మనం మాట్లాడుకోవడం తప్పని మీరు అంటున్నారు.
ఒక అమ్మాయి లేనే లేదు అక్కడ, ఎందుకు అసలు?
వారం రోజుల నుంచి ఆమె టాపిక్ మాట్లాడుతుంటే మరి ఎవరు తప్పనలేరు కదా. 1 వీక్ నుండి 3-4 డేస్ నుండి అయితే Rithu Chowdary గురించే టాపిక్ నడుస్తుంది కదా.
అదే అంటున్నాను. ఇక్కడ చూసే వాళ్ళు ఉన్నారు, ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నారు, అందుకే డిబేట్స్ పెడుతూ ఉన్నారు.
అవును కదా. ఇప్పుడు ఆమె టాపిక్ మనమైతే తీయలేదు కదా. ఆమె వీడియోస్, ఆమెకు సంబంధించిన ఫుటేజ్లు అన్నీ మనం సృష్టించలేదు కదా. సొంత కట్టుకున్న భార్యనే నా భర్త అంటాడు తిరుగుబోతోడు, వాడికి తిరిగే అలవాటు ఉంది, వాడు చాలా మంది అమ్మాయిలతో ఎఫేర్ ఉంది, నా భర్తను కాపాడండి. Rithu Chowdary అనే వ్యక్తి నైట్ అంతా మా ఆయనతో చాటింగ్ చేస్తుంది, నైట్లా అంత అర్ధరాత్రి పూట మా ఆయన కోసం వస్తుంది, ఇది రావద్దు, ఇలాంటి దూరం పెట్టాలని చెప్పేసి చాలా గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి కట్టుకున్న భార్య మీడియాకు వచ్చి చెప్తుంది. మనమేమో అమ్మ మహేంద్ర ఇట్లాంటోడు, Rithu Chowdary ఇట్లాంటిది మనం చెప్తలేము. వాళ్ళ సమస్యను, వాళ్ళ ప్రాబ్లాన్ని నాలుగు గోడ మధ్య ఉన్న సమస్యను తీసుకొచ్చి బయట పడేసింది వాళ్ళు. వాళ్ళ సమస్య మీరు చూడకుండా, స్వామి మీరు పట్టించుకోకుండా అని చెప్పడానికి మనం వచ్చినాం.
ఎస్.
ఈ జనాలకి అర్థమయ్యేటట్టే మనం వచ్చినాం. ఇలాంటి అనవసరంగా మ్యాటర్లు ఇలా పెట్టే టైము వీళ్ళతో ఈ ఇంత టైము ఇంకా వేరే దాని మీద దృష్టి పెడితే చాలా బాగుంటుంది.
చూసి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
వీళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి కానీ, ఈ దేశానికి కానీ, సమాజానికి కానీ ఒరిగేది ఏం ఉండదు.
ఒరిగేదేం లేదు.
4 రోజుల తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అంతే.
ఆమె షూటింగ్ ఆమె చేసుకుంటుంది, ఈయన బిజీ ఈయన ఉంటాడు. తర్వాత ఈమె ఒక పాప బాబు పుట్టింది, ఆమె బిజీ, ఆమె వాళ్ళ బాబును పాప ఆడిపించుకుంటూ ఆమె ఉంటుంది. ఒట్టిగా చూసేటోళ్ళు అంతా పిచ్చోళ్ళు.
అదే టైం వేస్ట్ కదా. ఇక్కడ మన పనులాపి టీవీ చూస్తూ ఉన్నాం.
టైం వేస్ట్ అనవసరంగా, అట్టిగా టైం వేస్ట్.
ప్రపంచంలో జరుగుతున్న సమస్యలు ఏంటి తెలుసుకోవాల్సి.
కాకపోతే మానవ దృక్పథంతోని మన మాట సబ్జెక్ట్ ఏంటంటే, ఎవరైతే ఈ అమ్మాయి నష్టపోయిన అమ్మాయి ఉందో, ఇబ్బంది పడే అమ్మాయి ఉందో ఆమెకు న్యాయం జరగాలని ఎవరైనా కూడా ఇప్పుడు సరే అఫీషియల్గా సంవత్సరం నుండి ఆమె పెళ్లి చేసుకున్నది, ఆయనతో కాపురం చేసింది, ఒక బాబునో పాపనో బేబీ ఉన్నాడు కాబట్టి వాళ్ళకి అన్యాయం చేయకుండా, డివార్స్ అనేది చాలా లైట్ అయిపోతుంది ఈ రోజుల్లో.
జరగాలని కోరుకో అంతే. చాలా లైట్ అయిపోయింది.
డివార్స్ తర్వాత ఆ ఏదైతే ఆ బేబీ ఉన్నాడో ఆ లైఫ్ వాళ్ళు భరించలేరు. వాళ్ళకి తెలుసు మమ్మీ డాడీ ఇంకోరు ఇంకోరు అని చెప్పుకుంటా మనం చాలా మూవీలలో చూస్తున్నాం, కానీ రియల్ లైఫ్లో అనుభవించేది వాళ్ళకి తెలుసు అంటది.
Parents.
వీళ్ళ సంతోషాల కోసం, వీళ్ళ సుఖాల కోసం వీళ్ళు ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎంజాయ్ చేశారు, విడిపోతున్నారు. తర్వాత ఆ బాబు లైఫ్ ఏందని వీళ్ళకి అర్థం కాదు. పాపం ఆ బేబీ ఎంత ఇబ్బంది పడుతున్నది వీళ్ళకి తెలియదు. నాన్న ప్రేమ దక్కక, ఇక్కడ మమ్మీ ఉంటుందా రేపు ఇంకెవరు వచ్చి పెళ్లి చేసుకుంటారా కూడా ఏమైనా కాన్ఫిడెన్స్ తెలియదు. సో చిన్న పసికుందనైతే ఆగం చేయకండి అనే ఉద్దేశంతోనే మనం మాట్లాడుతున్నాం. ఏది జరిగినా ఇరు వర్గాలకు న్యాయం చేసి న్యాయం జరిగితే బాగుంటుందని ఉద్దేశం. సరే, ఇలాంటి అమ్మాయిలు కూడా, ఈ మధ్యలో వచ్చే అమ్మాయిలు కూడా ఆలోచన చేయాలి. వాళ్ళ లైఫ్ ఆగం చేస్తే రేపు నేను నా హస్బెండ్ ఉంటే నా మధ్యలో ఇంకోళ్ళు వస్తే ఎలా ఉంటుందని అర్థం చేసుకోవాలి. సరే, Rithu Chowdary వస్తుందా వస్తలేదా అన్న విషయం పక్క పెడితే, అంటే మనకు క్లారిటీ రాలేదు. క్లారిటీ వస్తే మట్టుకు ఆమె మట్టుకు ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళ లైఫ్ను వదిలిపెడితే బాగుంటుంది.
రైట్,
ఇది మన ఉద్దేశం.
రైట్, అందరికీ న్యాయం జరగాలని కోరుకుందాం.
అందరికి న్యాయం జరగాలి, అందులో వీళ్ళిద్దరు న్యాయం జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ కూతురు న్యాయం జరగాలి. ఎటువైనా అమ్మాయి అన్యాయం అయిపోతుంది కాబట్టి ఆడ కూతురుకి అన్యాయం జరగద్దు, న్యాయం జరగాలని చెప్తున్నాం.
Right, thank you so much Satish garu.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.